శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్. రావణుడు విదితురాలయ్యున్న జనకరాజపుత్రి ఎదుటకు వచ్చి, రాముడిని నా సేనాధిపతి వధించాడు. నీవు నీ మొండితనాన్ని విడిచి నా ప్రీతమ రాణివి కావాలి. అసలు జరిగిన విషయం ఏంటో నీకు చెప్తాను. రాముడు సముద్రం దాటగానే చీకటి పడింది. పూర్తిగా అలసిపోయున్న రాముడు, లక్ష్మణుడు, వానరయోధులు లంకా తీరమున నిద్రలోకి జారుకున్నారు. ఆ అంధకారంలో గొప్ప రాక్షసయోధులంతా అక్కడికి వెళ్ళి వారందరినీ ఊచకోత కోయడం మొదలుపెట్టారు. రాముడు హాయిగా నిద్రపోతుండగా ప్రహస్తుడు ఆయన శిరస్సును ఖండించాడు. అలాగే లక్ష్మణుని, హనుమంతుని, ఇతర వానర ముఖ్యుల్ని వధించగా తక్కిన వారు భయంతో పారిపోయారు. ఓ సౌజన్యవతి, నేను చెప్పేది సత్యమని నీకు నమ్మకం కలిగించడం కోసం రాముని ఖండిత శిరస్సును తీసుకొచ్చాను అని అన్నాడు. అంతటా రావణుడు విద్యుజ్జిహ్వుణ్ణి పిలవవలసిందిగా అక్కడ కావలి ఉన్న రాక్షస స్త్రీలను ఆదేశించాడు. అప్పుడు రాముని మాయా శిరస్సుతో పాటు ఆయన ధనుర్బాణాలను కూడా పుచ్చుకొని ఆ ఇంద్రజాలికుడు అక్కడ ప్రత్యక్షమైనాడు. అంతటా రావణుడు సీతతో, చూడు, నీ భర్త యొక్క రక్తసిక్తమైన శిరస్సు ఇదిగో అని అన్నాడు. అంతటా విద్యుజ్జిహ్వుని వైపు తిరిగి రావణుడు, రాముడి ఖండిత శిరస్సును సీతకు చూపించు, మృతుడైన తన భర్త యొక్క అవశేషాలను ఆమెను చూడనివ్వు అన్నాడు. విద్యుజ్జిహ్వుడు మాయా శిరస్సును సీత పాదముల వద్ద ఉంచి హడావుడిగా వెళ్ళిపోయాడు. అంతటా రావణుడు రాముని మాయా ధనుర్బాణాలు తీసుకొని సీత వైపుకు విసిరికొట్టి, నీకు గత్యంతరం లేదు కనుక ఇక నాకు లొంగిపో అని అన్నాడు. ఆ మాయాఖండిత శిరస్సు యొక్క లక్షణములు ముమ్మాటికి రాముని లక్ష్మణులనే పోలి ఉన్నాయి. అది చూసిన సీత సంతాపంతో, ఓ కైకేయి, నీ దుష్టపన్నాగముల ఫలితమిది. ఇప్పుడు నీ అభీష్ట లక్ష్యం నెరవేరింది. నీవెంతో సంతోషంగా ఉండి ఉంటావు అంటూ బిగ్గరగా రోధించింది. అమిత క్షోభతో విలపిస్తూ సీత ప్రచండవాయువు చేత పెకలించబడిన అరటి చెట్టు వలె నేల కొరిగింది. కొద్దిసేపట్లోనే ఆమె తెలివి తెచ్చుకొని మాయాశిరస్సు పక్కనే కూర్చొని, ఓ రామా, నీవు లేక నేను వితంతునైనాను. నా జీవితం అవసాన దశకు చేరుకుంది. తాను మరణించడానికి ముందే తన భర్త గతించడం కంటే స్త్రీకి వాటిల్లగల విపత్తు ఇంకేముంటుంది? అయ్యో, నేనెంత నీచురాలిని! నా భర్త యొక్క మృత్యువుకి కారణభూతురాలిని నేనే కదా.
నా కోసమే ఆయన సముద్రమును దాటి వచ్చి తీరా యుద్ధంలో మరణించాడు. నన్ను వివాహమాడినప్పుడు తన స్వీయ మృత్యువును కూడా వివాహమాడుతున్నానని రాముడు కొంచెం కూడా ఎరగడు కదా. ఏదో పూర్వజన్మలో నేను మరో యువతి యొక్క వైవాహిక జీవితానికి నిశ్చయంగా అంతరాయం కలిగించే ఉంటాను. అందుకే ఈ జన్మలో ఇప్పుడు వ్యధ చెందుతున్నాను. ఓ రామా, నేను లేకుండానే పరలోకమునకు వెళ్ళావా అంటూ శోకించింది. అంతటా సీత రావణునితో, దయచేసి నా భర్త దేహం పడి ఉన్న చోటుకు నన్ను తీసుకువెళ్ళు. అప్పుడు నా దేహమును ఆయన దేహంపై ఉంచగా నా భర్త పొందిన గతిని నేను పొందడానికై నన్ను కూడా చంపివేయి అని అన్నది. సరిగ్గా అదే సమయంలో ఒక వార్తాహరుడు వచ్చి సచివుల సమావేశంలో అత్యవసరంగా రావణుడు పాల్గొల్సి ఉన్నట్టుగా ప్రహస్తుడు కబురు పెట్టాడని రావణునికి తెలియజేశాడు. రావణుడు వెళ్ళిపోయాడు. అతడు వెళ్ళి వెళ్ళడంతోనే మాయా శిరస్సు, ధనుర్బాణాలు సీత దృష్టిపథంలో నుంచి మాయమైనాయి. సభలో ప్రవేశించిన రావణుడు యుద్ధానికి సమాయత్తం కావాల్సిందిగా తక్షణమే రాక్షసులను ఆదేశించాడు. ఇక చర్చలేమీ లేకుండానే వారు యుద్ధమునకు సన్నాహాలు ప్రారంభించారు. ఈలోగా విభీషణ భార్య అయిన సరమ సీతను ఓదార్చడానికి వచ్చింది. సీత దుఃఖాభారం వల్ల అర్ధాయుషుతో మరణించడం ఇష్టం లేని రావణుడు సరమను ప్రత్యేకంగా అర్థించడంతోనే ఆమె అప్పటికే సీతతో నేస్తం కట్టింది. సరమ ఇలా అంది, నేను దగ్గరలోనే ఉన్న ఒక పొద వెనుక దాగి రావణుడు చెప్పిందంతా విన్నాను. రాముడు మరణించలేడని నీకు హామీ ఇవ్వగలను. నీవు చూసిన శిరస్సు ఒక రాక్షస మాంత్రికుడు మాయోపాయంతో సృష్టించింది. నిజానికి రాముడు లక్ష్మణునితోనూ వానరసేనలతోనూ కలిసి లంకకు చేరుకున్నాడు. రావణునిపై దాడి చేయడానికి వారు ఇప్పుడు సిద్ధపడుతున్నారు. అందుకనే రావణుడు ఇప్పుడు అంత ఆందోళనకరమైన స్థితిలో హడావిడిగా వెళ్ళాడు. రాముడిని, ఆయన రక్షణలో ఉన్న వానర వీరులను తాను ఓడించలేనని అతనికి తెలుసు. రాక్షసులు చేస్తున్న సన్నాహములను ఇక్కడి నుండి కూడా నేను వినగలుగుతున్నాను. త్వరలోని ఉభయసేనల మధ్య ఒక మహాయుద్ధం జరుగుతుంది. సీత, ఆందోళన పడవద్దు. ఎందుకంటే రాముడు నిస్సందేహంగా రావణుణ్ణి ఓడిస్తాడు. నీవు రామునికి ఏదైనా సందేశం ఇవ్వదలుచుకుంటే నీ తరఫున నేను దానిని అందజేయగలను.
సరమ ఇచ్చిన హామీ విని సీత ఎంతో ఊరట చెందింది. సరమా, దయచేసి రావణుని పథకాలేంటో తెలుసుకోవడానికి ప్రయత్నించు. అప్పుడు రామునితో పోరాడబోతున్నాడా లేక నన్ను రామునికి తిరిగి అప్పగిస్తాడా అంటూ సీత అభ్యర్థించింది. సరమ బయటికి వెళ్ళి రావణుడు తన సచివులతో చేస్తున్న సంభాషణలు రహస్యంగా దాగి విన్నది. ఆమె సీత దగ్గరికి వచ్చి ఇలా నివేదించింది. నేను విన్నది ఏంటంటే, రావణుని వృద్ధ సచివులు చాలామంది రామలక్ష్మణుల అపరిమిత బలపరాక్రమలను వర్ణించి చెప్పి నిన్ను రామునికి తిరిగి అప్పగించవలసిందిగా రావణునికి సలహా ఇచ్చారు. రావణుని తల్లి సైతం రామునితో సంధి చేసుకోమని రావణుని గట్టిగా కోరింది. కానీ రావణుడు మాత్రం మొండి పట్టుదలతో నిలిచాడు. అందువలన తన మరణ సమయంలో మాత్రమే నిన్ను వదిలిపెడతానని నేను అర్థం చేసుకోగలను. సమావేశం జరుగుతుండగానే వానరుల శంఖానాదాలు, భేరీ నినాదాలు, ఇతర ధ్వనులు రావణునికి వినవచ్చాయి. అంతటా రావణుని మహామహుడైన మాల్యవంతుడు ఇలా హితబోధ చేశాడు. వివేకవంతుడైన రాజు తనకంటే అధిక బలశాలి అయిన శత్రువుతో ఎన్నడూ యుద్ధం పెట్టుకోడు. అందువల్ల నీవు సీతను రామునికి తిరిగి అప్పగించి ఆయనతో శాంతిపూర్వకమైన సంబంధాలు నెలకొల్పుకు. అలా కానట్లయితే ఓ రావణ, శత్రువు రూపంలో దాల్చిన ధర్మం నీ దుష్టమైన ఆత్మపై విజయం సాధించడం నిశ్చయమని తెలుసుకో. నీవు మహర్షుల్ని వేధించి ఉన్నావు కనుక ప్రస్తుతం వారి తపశ్శక్తి నీ వినాశనార్థం నీపై గురిపెట్టబడి ఉంది. అంతేకాక నీవు బ్రహ్మదేవి నుండి పొందిన వరములు మానవులు వానరుల చేతిలో నీకు మృత్యు లేకుండా రక్షణ కల్పించలేవు. ఇప్పుడు ఎలాంటి ప్రమాదకరమైన స్థితులలో ఉన్నావో నీవు జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. ఓ ప్రియమైన మనవడా, లంకా వినాశాన్ని సూచిస్తూ ఇప్పటికే అనేక దుశ్శకునాలు కనిపించినందున నీవు నా సలహా వినిపించుకోవాలి. మేఘములు ఉష్ణ రక్తమును వర్షిస్తున్నాయి. అశ్వములు గజముల నయనములు అశ్రుసిక్తములై ఉన్నాయి. మాంసాహారులైన జంతువులు లంకానగరపు వనముల్లో యథేచ్ఛగా ప్రవేశించి అమంగళకరంగా రోదనలు చేస్తున్నాయి. పురజనుల స్వప్నములలో పసుపు దంతములు గల నల్లని స్త్రీలు తమ ఇళ్లను దోచుకుంటున్నట్టు, తమను పరిహసిస్తూ తమ కళ్ళెదుట నుంచున్నట్టు కనిపిస్తున్నారు. హవనులలో చేసిన ఆహుతులను శునకములు భక్షిస్తున్నాయి. విభిన్న జాతులకు చెందిన జంతువులు సంపర్కం చేస్తూ కనిపిస్తున్నాయి. నల్లని భారీ శరీరంతో, ముండిత శిరస్సుతో కాలపురుషుడు ఉభయ సంచల్లోని లంకలోని గృహములన్నిటిలోకి తొంగి చూస్తూ దర్శనమిస్తున్నాడు.
ఓ రావణ, రాముడంటే మానవాకృతిలో గోచరిస్తున్న సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే అని నేను భావిస్తున్నాను. నీవు తక్షణమే వెళ్ళి ఆయనకు శరణాగతుడివై రానున్న ఈ మహావిపత్తు నుండి నిన్ను నువ్వు కాపాడుకో. సరమ ఇంకా ఇలా చెప్పింది. ఈ హితబోధను రావణుడు ఆమోదించలేకపోయాడు. అందుకు బదులుగా మాల్యవంతునిపై మండిపడుతూ, నీవు శత్రుపక్షమున చేరిన ధూర్తుడవు. రాముని పరాక్రమం ప్రశంసించడానికి ఎంతో ఉత్సాహపడుతున్నట్టున్నావు, కానీ నా గురించి ఏమనుకుంటున్నావు? నా మీద అసూయపడుతున్నందువలననో లేక వైరిపక్షం వారు నిన్ను లోపరుచుకున్నందువలననో శత్రువును పొగుడుతూ ఉండి ఉంటావు. రాముడు నా చేతుల్లో మరణించడం నీ త్వరలోనే చూస్తావని నేను నిశ్చయంగా చెప్పగలను అని అన్నాడు. మాల్యవంతుడు కొంతసేపు మౌనంగా ఉండిపోయాడు. తర్వాత రాజుకు తన ప్రణామములు సమర్పించి తన నివాసానికి నిష్క్రమించాడు. అంతటా రావణుడు లంకా పరిరక్షణకు ఏర్పాట్లు చేశాడు. తూర్పు ద్వారం వద్ద ప్రహస్తుడిని, దక్షిణ ద్వారం వద్ద మహాపార్శ్వ మహోదరులను, పశ్చిమ ద్వారం వద్ద ఇంద్రజిత్తును, ఉత్తర ద్వారం వద్ద తనతో పాటు సుఖసారణులను, నగర మధ్యమున విరూపాక్షుణ్ణి నియమించాడు. అంతటా రాజు సచివులందరినీ పంపివేసి తన ప్రాసాదాంతఃపురంలోకి నిష్క్రమించాడు. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్.